అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా ఒక 4-5 రోజుల కిందట కూడా నాకు టికెట్ అనౌన్స్ అయిన మరుక్షణం నేను సతీష్ రెడ్డి అన్నను, వాళ్ళ బ్రదర్ను విష్ణును ఇంటికి వచ్చి కలుస్తానని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నేను ఇక్కడికి రావడం జరుగుతుంది. అన్నను నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అన్న నాకు ఈ అవకాశం అనేది నీ ద్వారానే వచ్చింది. నువ్వు ఆ రోజు ఇది చేసినందువల్లనే నేను అట్లే ఈ బాధ్యత తీసుకోవడం జరిగింది. కాబట్టి నేను కూడా మీకు 5 సార్లు ఎలక్షన్ చాలా సిన్సియర్గా చేసినాను. ఇప్పుడు నాకు తెలుగుదేశం పార్టీ తరఫున ఒక అవకాశం వచ్చింది. కాబట్టి మీరు కూడా తప్పకుండా నాకు కూడా, నేను మీకు ఎలాగ చేశానో మీరు కూడా నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి అలాగే కూడా నా గెలుపుకు మీరు తోడ్పడాలని ఆయన అడిగాను. నా కార్యకర్తలు ఉండే నాయకులను కూడా పిలిపించి మాట్లాడుకోవాలా, నేను వాళ్ళ అభిప్రాయం తీసుకున్నాకనే ఏ విషయం కూడా చెప్తానని ఆయన 2-3 రోజులు టైం అడగడం జరిగింది. ఇదంతా కూడా chandrababu naidu దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఆ తర్వాత ఆయన కూడా ఫోన్ చేసి వచ్చి సతీష్ రెడ్డిని పిలిపించుకొని అన్నకి ఇష్టమైతే ఆయన కూడా అక్కడికి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. దీనికి ఏదైనా 2-3 రోజులు టైం పడుతుంది. ఏదేమైనప్పటికీ సతీష్ రెడ్డి అన్న తప్పకుండా మాకు మేలు జరిగే విధంగా ఆయన నిర్ణయం తీసుకోవాలని కూడా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.
అంతా బీసీ సోదరులందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, యాక్చువల్గా అయితే పార్టీ ఆఫీస్ నుంచి కానీ పైనుంచి కానీ ఈ మీటింగ్ అనేది సాధ్యమైనంత వరకు ఎక్కడన్నా ప్రైవేట్ ప్లేస్లలో పెట్టండి, అక్కడికైతే అందరూ వస్తారు. అంటే వివిధ కులాలకు సంబంధించిన వాళ్ళు, మామూలుగా తటస్థంగా ఉండే బీసీలు కూడా వస్తారు. అప్పుడు మనకు వాళ్ళ నుంచి ఏదన్నా కానీ వాళ్ళు మాట్లాడేదాన్ని బట్టి, తర్వాత మనం మాట్లాడేదాన్ని బట్టి ఒక మంచి పాయింట్స్ కానీ దొరికినప్పుడు అవన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టాలనే ఉద్దేశంతో పాపం పార్టీ ఆఫీసర్లు బయట పెట్టండి ఏదన్నా అని చెప్పినారు. అయితే మనకు పట్టిన దరిద్రం ఏంటంటే ఇక్కడ ఎవడే కానీ కళ్యాణ మండపాలు కూడా ఇచ్చే పరిస్థితిలో తర్వాత ఈ పులివెందులలో లేరు. అడిగితే ఇంకా 2 నెలలు నిన్న ఎట్టోటి ఓడ్చుకొని నా మమ్మల్ని ఎట్లంటే అట్లా ఇబ్బంది పెడతారు దయచేసి అని చెప్పడంతో పార్టీ ఆఫీసులో పెట్టడంతో ఓన్లీ ఇక్కడికి మన పార్టీకి సంబంధించిన వాళ్ళే రావడం జరిగింది. అదే మనం కన్నా ప్రత్యేకంగా కళ్యాణ మండపంలో కానీ ఇంకోసారి కానీ పెట్టింటే అనేక మంది కూడా పాపం వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. తర్వాత వాళ్ళ అభిప్రాయాలు కూడా మనతో పంచుకునేదానికి ఉన్నారు. మన పర్టికులర్గా మన పార్టీ ఆఫీసు మన ఇక్కడికి రావాలంటే అందరికీ తెలియని సత్యం ఏముంది, ఎవరైనా వస్తే వాళ్ళని అప్పుడే బోర్డులో, మోటార్లో, స్టేషన్కో, బైండ్ ఓవరో ఈ రకంగా ఇబ్బందులు పెట్టే పరిస్థితులు ఉన్నా కూడా అయితే మన బీసీ సోదరులు అవన్నీ భయపడరు కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరి అందరికీ కూడా మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, తర్వాత ఇందాక అందరూ మాట్లాడుకుంటున్నాం, అసలు తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ అనే విధంగా అసలు ఎలాంటి బీసీ లీడర్లు వచ్చారు. స్టార్టింగ్లో వచ్చేసి కింజరపు ఎర్రన్నాయుడు, ఆయన అసలు ఆయన మాట్లాడడం కానీ పార్లమెంటులో మామూలుగా కానీ ఆ స్వరూపము అది చూస్తానే ఒక విధమైన ఫీలింగ్ వచ్చేటువంటి నాయకుడు వచ్చేసి కింజరపు ఎర్రన్నాయుడు గారు. తర్వాత అయ్యన్న పాత్రుడు ఫస్ట్ టికెట్ వచ్చినప్పుడు అయ్యన్న పాత్రుడు గారి వయసు నేను మొన్న చాలాసార్లు కలిసినప్పుడు చెప్పినాను. ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన వయసు 24 సంవత్సరాలు. అంటే ఎలాంటి బీసీ వాళ్ళను మనం ఎంకరేజ్ చేసి ఈరోజు రాష్ట్రానికి వాళ్ళ దిశానిర్దేశాలు తర్వాత చేసే పరిస్థితి. తర్వాత యనమల రామకృష్ణ గారి వయసు 26 సంవత్సరాలు అండి ఆయన ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు. అంతవరకు ఆయన రాజకీయాల పట్ల ఏం అవగాహన లేదు, తెలియదు. ఈరోజు యనమల రామకృష్ణుడు గారు, నేను కూడా ఆయనతో పాటు ఎమ్మెల్సీగా ఉన్నా. ఏదన్నా యనమల రామకృష్ణుడు లేచి ఎమ్మెల్సీ శాసన మండలిలో మాట్లాడినాడు, సబ్జెక్ట్ మాట్లాడినాడంటే దానికి సమాధానం చెప్పే పరిస్థితుల్లో అప్పుడు ఆ సభలో ఉన్నటువంటి ఎవరికీ చేత కాకుండా ఉండేది. అంటే అసలు మీకు ఇంకోటి ఏంటంటే, మేము ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు శాసన మండలి అంటే ఏదో జనరల్గా బిల్స్ ఇక్కడికి రావు, వచ్చినా కూడా ఊరికే అందరం చేసి పంపించాల్సిందే. అసెంబ్లీలోనే చట్టానికి సంబంధించిన బిల్లులన్నీ చేస్తారు. అలాంటిది ఒక చాలా ఇంపార్టెంట్ అయిన issue Amaravati issue. Amaravati issue శాసన మండలికి వచ్చినప్పుడు దాని చట్టం కాకుండా, అంటే ఆ రోజు నేను చట్టం అయితే అది అమరావతి అది రాజధాని కాకుండా మూడు రాజధానులని ఏదో చేసేవాళ్ళు. తాత్కాలికంగా ఆ రోజు మేము అందరూ కూడా బ్రేక్ వేయడం, అది మళ్ళీ హైకోర్టు సుప్రీంకోర్టులో పడడం జరిగింది. ఆ టోటల్ ఎపిసోడ్ అంతా మొత్తము వచ్చేసి కర్త కర్మ క్రియ అంతా కూడా యనమల రామకృష్ణుడు గారు. ఆయన ఆ సబ్జెక్టు తెలిసి, దాంట్లోనే రూల్ పొజిషన్ తెలిసి, సెలెక్ట్ కమిటీకి పంపించాలనే ఒక విధానాన్ని ఆయన ఆలోచన చేసి అవతల దాన్ని ప్రవేశపెట్టి సెలెక్ట్ కమిటీకి పంపించాలంటే ఖచ్చితంగా 2-3 నెలలు ఒక కమిటీ వేసి దాని మీద అధ్యయనం చేయాలనే దాన్ని తీసుకొచ్చి సెలెక్ట్ కమిటీకి పంపించేట్టుగా చేసి, అందులో ఆ రోజు శాసన మండలి షరీఫ్గా ఉన్న ఒక తర్వాత ఒక మైనార్టీకి సంబంధించిన లీడర్ మన షరీఫ్ గారు ఒక రకంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆ రోజు కాపాడడం కూడా జరిగింది. అంటే ఎట్లాంటి బీసీలను మన తెలుగుదేశం పార్టీ ప్రోత్సహించిందనేది ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేయండి. ఈరోజు ఆయన ఇందాక చెప్పినారు 56 కార్పొరేషన్లు పెట్టి నేను ఈరోజు ఈ సభ నుంచి జగన్మోహన్ రెడ్డి కానీ మేము బీసీలకు చేశామనే వాళ్ళకు ఒక్కటే చెప్తాను, ఈ 56 కార్పొరేషన్ల నుంచి ఏ కార్పొరేషన్ అయినా సరే ఎవరైనా ఒక్క బీసీ లబ్ధిదారునికి 1 లక్ష రూపాయలు లోన్ ఇచ్చింటే చెప్పమనండి, మేము బీసీల గురించి మాట్లాడం. 56 మంది నియమించినాం, దానిలో ఆఫీసు లేదు, టేబుల్ లేదు. ఇంకొకటి చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తా. తర్వాత ఇక్కడ మా గుర్జాలకు సంబంధించిన అంకన్నా వీళ్ళు వడ్డేవాళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళ ఊర్లో సీను అనే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి ముందు నుంచి కొంత అతను ఐడెంటిఫై చేస్తాడు. అడిగి వచ్చి ఏం సీను అని కూడా మాట్లాడతాడు. అతనికి ఒక దాంట్లో డైరెక్టర్ పోస్ట్ ఇచ్చాను. అతను ఇప్పటికి ప్రమాణ స్వీకారం చేయలే, ఇంకా టైం అయిపోయిందని పంపించాను. ప్రమాణ స్వీకారమే లేదు. మరి అసలు ఇచ్చేది లేదు. వాడికి రమ్మని ఏదన్నా ఒక బోర్డు మీటింగ్, ఒక డైరెక్టర్స్ మీటింగ్, కార్పొరేషన్ చైర్మన్ అంటే ఒక ఆఫీస్ ఉంటుంది, దానికి ఒక నిధులు ఉంటాయి, దానికి ఒక డైరెక్టర్లు ఉంటారు, 4-5 బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ జరిగితే ఆ రోజు పోయేదానికి వచ్చేదానికి ఒక 5,000 10,000 అలయన్స్ ఉంటుంది. అసలు అతనికి ప్రమాణ స్వీకారమే చేయలేదు, ఇప్పుడు టైం అయిపోయిందని చెప్పేసి మళ్ళీ ఎప్పుడో పోయింటే నీ టైం అయిపోయిందని చెప్పి పంపించారు. అంటే బీసీల పట్ల ఒక పేపర్కు చెప్పుకునేదానికి ఆ కార్పొరేషన్ ఇది చేసినామనేది. మీరు గతంలో కూడా తర్వాత అంతా కూడా బీసీలకు లోన్లు అవి ఇచ్చినప్పుడు కూడా మనము ఒకవేళ మనకు గవర్నమెంట్లో మన తర్వాత ఊర్లో బీసీలో 100 మంది ఉంటే 100 మందికి చేయలేకపోవచ్చు, కానీ 10 మందికి అయితే చేసినాం. అది అట్లా 2 లక్షల రూపాయల లోను, 1,00,000 రూపాయలు సబ్సిడీ పోతే 1,00,000 రూపాయలు వాళ్ళ ఇన్స్టాల్మెంట్లో కట్టాలా. ఆ రకంగా ప్లాన్ చేస్తే దాని ఉద్దేశం ఏంటంటే ఆ 2 లక్షల రూపాయలు తీసుకొని అతను ఏదన్నా బిజినెస్ వ్యాపారమో చిన్న సైజు వ్యాపారమో చేసుకొని వాళ్ళ కుటుంబం ఆర్థికంగా డెవలప్ కావాలా, ఎప్పుడు కూడా బీసీల మాదిరి ఉండకూడదు, ఆ కుటుంబం బాగా ఆర్థిక స్థితిగతులు మారిపోయి అందులో వాళ్ళు కూడా సమాన స్థాయికి రావాలనే ఉద్దేశంతో మనం చేస్తే ఆ బీసీ లోన్లు ఎస్సీ సప్లైన్ లోన్లు అన్ని వాడేసి అతను దానికి సమాధానం చెప్తే ఎంత విచిత్రంగా ఉంటుందంటే, ఇప్పుడు నువ్వు అమ్మఒడి అనేది డిక్లేర్ చేసినావు, అది సామాజిక వర్గంలో ఉండే రెడ్డి సామాజిక వర్గానికి వర్తిస్తుంది, బీసీలకు వర్తిస్తుంది, ఎస్సీలకు వర్తిస్తుంది.